విజయ్ కుమార్ గారు, ఇప్పటికే బీఆర్ఎస్ విమర్శిస్తూ ఉంది, కులగణన తప్పులు తడకని ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పటిదాకా అయినా కులగణన సర్వే చూస్తే కనుక 30% అయిందని చెప్పి బీఆర్ఎస్ ఎప్పటి నుంచో చెప్తూ ఉంది. అలాగే బీజేపీ కూడా అనేక విమర్శలు చేస్తుంది. మరి నిజంగా చాలా చోట్ల కులగణన సర్వేకే వెళ్ళలేదన్న విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తీన్మార్ మల్లన్న బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి బయటకు వచ్చి పోరాటం చేస్తానంటున్నాడు. మరి ఈ పోరాటానికి మీకు మద్దతు ఉంటుందా?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న సరే బీసీల పట్ల ఆయన ఉద్యమం చేయాలి, బీసీల పట్ల ఆయన గళాన్ని వినిపించాలి, దాన్ని మేము స్వాగతిస్తూనే ఉంటాం. బీసీల పట్ల ఎవరు మాట్లాడినా తీన్మార్ మల్లన్నే కాదు, ఎవరు మాట్లాడినా బీసీల గురించి ఎవరు మాట్లాడినా బీసీల ఒక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలుగా ఖచ్చితంగా మేము దాన్ని స్వాగతిస్తాం, దాని ఏం ఎలాంటి శశభిషలు లేవు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బీసీల కులగణనలో తప్పులు చేసిందంటే 2011 జనాభా లెక్కల ప్రకారంగా తెలంగాణలో 83 లక్షల కుటుంబాలు ఉన్నాయి. 2014లో సమగ్ర కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వేని నిర్వహించారు కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు. ఆ రోజు 1,03,00,000 కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి ఆ లెక్కలు తేల్చడం జరిగింది. అంటే 2011 నుంచి 2014 వరకు అంటే 3 సంవత్సరాల కాలంలో 20 లక్షల కుటుంబాలు పెరిగినట్లు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఇప్పుడు 2024 అంటే 25 వచ్చింది, 2024 వరకు అంటే 2014 నుంచి 2024 వరకు అంటే 10 సంవత్సరాలు పూర్తయింది. 2011 నుంచి 2014 వరకు 20 లక్షల కుటుంబాలు పెరుగుతాయి ఈ రాష్ట్రంలో. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ 10 సంవత్సరాల తర్వాత 2004 కులగణన చేస్తే వీళ్ళు 1.15 కోట్స్ అంటే 1,15,00,000 కుటుంబాలు ఉన్నట్టు ఈ ప్రభుత్వం తెలిసింది. అంటే 2011 నుంచి 2014 వరకు 20 లక్షల కుటుంబాలు ఈ రాష్ట్రంలో పెరిగితే, తెలంగాణ ప్రాంతంలో 2014 నుంచి 2024 వరకు 12 లక్షల కుటుంబాలు పెరిగినట్టు ఈ ప్రభుత్వాలు మన ఇచ్చినటువంటి లెక్కలు తేల్చడం జరిగింది. నేనేమంటున్నా అంటే ఇంకొకటి అంటే కులగణనలో ఇప్పటి వరకు 16 లక్షల మంది మాత్రమే మిగిలి ఉన్నారు, 96.9% పూర్తయినారు, ఇంకా 3.1% మిగిలి ఉన్నారు, 16 లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటుంది. అంటే ఇప్పటి వరకు వీళ్ళు చేసింది ఏంది, 3,56,00,000 3,60,00,000 3,60,00,000 దగ్గర దగ్గర వీళ్ళు సర్వే చేయడం జరిగింది, ప్రజలని జనాభాని లెక్కించడం జరిగింది. అంటే 16 లక్షలు అంటే వీళ్ళ లెక్క ప్రకారంగా 3,80,00,000 మంది ఉన్నారు. కానీ నేనేమంటున్నా అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ జాతీయ ఏదైతే మన ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో, జాతీయ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో 3,30,00,000 ఓటర్లు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా 0 నుంచి 5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు దాదాపు 38 లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. అంటే మళ్ళీ అదేవిధంగా 5 నుంచి 6 నుంచి 18, 17 సంవత్సరాల లోపు అంటే ఓటు హక్కు వచ్చే వరకు ఉన్న వాళ్ళ లెక్క 61 లక్ష చిల్లర ఉన్నారని చెప్పేసి ఈ రాష్ట్రం చెప్తా ఉంది. అంటే ఈ లెక్కలు చూసుకున్నట్లయితే వీళ్ళ లెక్క ప్రకారం చూస్తే 4,20,00,000 జనాభా ఈ రాష్ట్రంలో ఉండాలి. కానీ ఈ లెక్కలు ఏం చెప్తున్నాయి, కే రేవంత్ రెడ్డి గారి లెక్కలు ఏం చెప్తా ఉన్నాయి, 3,80,00,000 మాత్రమే ఉన్నాయని చెప్తున్నాయి. అంటే మిగతా 45-50 లక్షల జనాభా ఎక్కడ వెళ్ళింది అని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు ఎప్పుడైతే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2014లో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు 51% బీసీలు అంటే ముస్లింతో సంబంధం లేకున్నటువంటి ఈ బీసీల జనాభా 51% ఉంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింతో సంబంధం లేకుండా 46% ఉన్నాయని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. అంటే ఆ రోజు ముస్లిమ్స్తో కలిపి 21% ఓసీలుగా ఆ రోజు లెక్కలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలని 51% నుంచి 46% తగ్గించి ఓసీల పర్సెంటేజ్ని పెంచినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇది ఈ లెక్కలు ఇది ఏం సర్వే చేశారో దీని యొక్క రూపం ఏందో అర్థం కావట్లేదు. మేము కొంతమంది కింది స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్ల గారితో మాట్లాడితే కొద్దిమంది మాట్లాడిన వాస్తవం కొంచెం చెప్పింది ఏంటంటే ఇది ఎవరు కూడా సీరియస్గా తీసుకోలేదు. ఎన్యూమరేటర్స్ వెళ్ళినారు, వెళ్ళి ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఏ కులమో రాయకుండా వాళ్ళకి ఏది నచ్చితే అది నచ్చినట్టు రాసుకొని వచ్చినారు. కాబట్టి తప్పుల తడకగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీల లెక్కలను తేల్చింది. సో దాన్ని బీఆర్ఎస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తూ ఉంది, తీన్మార్ మల్లన్న కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంకొకటి చెప్తున్నా నేను, ఈరోజు బీసీల గురించి ఇంత పెద్ద మాట్లాడుతున్నారు కదా, కామారెడ్డి డిక్లరేషన్లో ఆనాడు కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి తెలంగాణ ఎన్నికల 2003 ఎన్నికల ముందు కామారెడ్డిలో చేసినటువంటి సభలో వీళ్ళు ఏం చెప్పినారు, చట్టసభల్లో అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ని చట్టబద్ధంగా ఏర్పాటు చేస్తామని ఓట్లు వేయించుకొని ఈరోజు అడ్డదారులు అధికారంలోకి వచ్చి ఇవాళ బీసీలని నట్టేట ముంచుతా ఉంది.
ఇప్పుడు కూడా అదే చెప్తుంది కదా కాంగ్రెస్.
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు కదా, 42% రిజర్వేషన్ని స్థానిక ఎన్నికల్లో చట్టబద్ధత ఏ రకంగా కల్పిస్తారో రోడ్ మ్యాప్ ప్రకటించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పెద్దల మీద ఉన్నది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి దమ్ముంటే 42% రిజర్వేషన్ని వచ్చే స్థానిక ఎన్నికల్లో మేము అమలు చేస్తామని మాట్లాడి చట్టం చేసే దమ్ముందా?
రైట్.
అది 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 సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు అది. ఎందుకంటే అది 9th schedule సవరించాలి, పార్లమెంట్లో చట్టం కావాలి, అవన్నీ కావాలంటే పార్లమెంట్లో 2/3 మెజార్టీతో అది యాక్ట్ కావాలి, మెజార్టీతో గెలుపొందాలి.
అదే.
అది తమిళనాడు తరహా రిజర్వేషన్ కావాలంటే 9th schedule సవరిస్తే తప్ప అది అయ్యే పరిస్థితి లేదు. ఆడ ఢిల్లీలో ఎవరున్నారు? బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కానీ ఈయన ఏం చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఈయన ఏదో నామమాత్రము చల్లని చట్టాలు చేసి పార్లమెంట్కి పంపించామని చెప్పి చేతులు దుడుపుకుంటే ఇక్కడ చూస్తే ఎవరు బీసీలు ఊరుకునే పరిస్థితి లేదు. నిజంగా బీసీలకు చిత్తశుద్ధి ఉండేట్లయితే 6 మంత్రిత్వ శాఖలు ఇప్పుడుగా పెండింగ్ ఉన్నాయి, 6 మంత్రి పదవులు ఇప్పుడు కూడా ఖాళీగా ఉన్నాయి. 6 మంత్రి పదవుల్లో 6లో నలుగురికి ఇవ్వండి. మీరు నిజంగా బీసీలకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే 60% జనాభా ఉన్నటువంటి బీసీలకు మీరు ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చారు? ఇద్దరికి ఇచ్చారు. మరి ఇప్పుడు ఇంకా 6 పెండింగ్ ఉన్నాయి. ఆరిట్లో 4 మీరు బీసీలకు ఇచ్చినట్లయితే నిజంగా మీకు బీసీలకు చిత్తశుద్ధి ఉన్నట్లు. అదేవిధంగా వీళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ మీకు ఒకసారి చెప్తాను నేను. అనేక కాంట్రాక్ట్లలో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా చాలా చాలా దాంట్లో ఇప్పుడు ఒక సెకండ్ ఉండండి. కామారెడ్డి డిక్లరేషన్లో వీళ్ళు ఏం చెప్పారు? స్థానిక సంస్థల్లో 23 నుంచి 42% పెంచుతామన్నారు. ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లో బీసీలకు 42% ఇస్తామన్నారు. 20,000 కోట్లతో బీసీ సప్లై చేస్తామన్నాడు. చట్ట ప్రకారం చట్టం చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా బీసీ సప్లై తగిన నిధులు మంజూరు చేసి మొదటి అసెంబ్లీ సెషన్లోనే చట్టబద్ధమైన హోదాతో మహాత్మా జ్యోతిబాలే బీసీ సప్లైని ఏర్పాటు చేస్తామన్నాడు.
Right
చాలా రకాలుగా అదేవిధంగా వ్యాపారం చేసుకోవడానికి బీసీలకు 10 లక్షల రూపాయలు ఎలాంటి guarantee లేకుండా రుణాలు ఇస్తామని చెప్పేసినారు.
right
ఇవైతే రేవంత్ రెడ్డి చేతులు ఉన్నాయి కదా, అవి అమలు చేయొచ్చు కదా, ఇవేం ఎలాంటి చట్టం ఏం అవసరం లేదా.
right right. అడుగుదాం, మనతో పాటు మాట్లాడదాం.
ఇంకొకటి 36 కార్పొరేషన్లు ఇచ్చినారు. 36 కార్పొరేషన్లలో ఎంతమంది బీసీలు ఇలా కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు? అదేవిధంగా ఇంకొకటి చెప్తా ఉన్నాను, ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఎంతమంది బీసీ అధికారులు ఉన్నారు? ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఎంతమంది బీసీ సలహాదారులు ఉన్నారు? ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక మంది సలహాదారులు ఇచ్చినాడు, ఎంతమంది బీసీ సలహాదారులు ఉన్నారు?
రైట్. విజయ్ కుమార్ గారు మాట్లాడదాం
ఇవన్నీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత.
మనతో పాటు.
అదేవిధంగా ఇంకోటి విజయ్ గారు, ఈ దేశానికి 75 సంవత్సరాల అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ స్వాతంత్రం వచ్చి స్వతంత్ర భారత 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు ఈ దేశంలో అధికారంలో ఉన్నాయి.
రైట్.
ఇప్పటి వరకు బీసీలకు మంత్రిత్వ శాఖ లేదండి. బీసీల మంత్రిత్వ శాఖ లేనటువంటి ఈ పార్టీలు బీసీల గురించి మాట్లాడతారు. ఇప్పుడు మోడీ గారు అధికారంలో ఉన్నారు, 60 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఎందుకు బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు? ఎందుకు చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ కాదు? కేసీఆర్ గారు ఆ రోజులనే ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా రెజల్యూషన్ చేసిన శాసనసభలో తీర్మానం చేసి ఇప్పుడు ఢిల్లీలో పెండింగ్ ఉన్నాయి, సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ మినిస్ట్రీలో పెండింగ్ ఉన్నాయి, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించండి అని చెప్పేసి బీసీ రిజర్వేషన్ శాతం పెంచండి అని చెప్పేసి కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు పార్లమెంటుకు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాడు. అక్కడ అమలు చేసే బాధ్యత ఇప్పుడు బీజేపీ ఉంది కదా. ఎందుకు బీజేపీ వాళ్ళు దాట వేస్తా ఉన్నారు? ఇవాళ వీళ్ళు ఏదో పెద్ద పెద్ద మాట్లాడతారు బీసీల గురించి. మరి ఇవాళ బీజేఎల్పీ ఏదైతే లెజిస్లేటివ్ అధ్యక్షుడు, శాసనసభ పక్ష నాయకుడు బీసీకి ఎందుకు ఇవ్వలేదు? మరి మీరు ఎందుకు ఒక ఉన్నత వర్గాలకు ఇచ్చినారు? మీ పార్టీ అధ్యక్షుడు ఒక ఉన్నత వర్గంలో ఉన్న బీసీని బండి సంజయ్ గారు ఊడగొట్టి కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. అంటే నేనేమంటున్నానంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ వాళ్ళకు
విజయ్ గారు,
రైట్ రైట్.
బీసీల పట్ల చిత్తశుద్ధి
విజయ్ గారు.
మీకే ఇస్తాను.
లేదు, బీసీలకు చిత్తశుద్ధి లేదు.
Right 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 right
ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి శాసన మండలి చైర్మన్, శాసనసభ చైర్మన్, శాసనసభ స్పీకర్ని చేసినటువంటి పరిస్థితి BRS పార్టీది.
right. Vijay Kumar గారు చాలాసేపు మాట్లాడారు. Right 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 right
KCR గారు తీసుకున్నారు ఆ రోజు, Madhusudanachari గారు కావచ్చు, అదేవిధంగా స్వామిగౌడ్ గారు కావచ్చు.
right
ఈరోజు అనేక చాలా మందికి బీసీలకు బండా ప్రకాష్ గారు కావచ్చు, అదేవిధంగా బడుగు లింగయ్య కావచ్చు,
right. మాట్లాడదామండి, ఇంకా మాట్లాడదాము. రైట్ రైట్.
పార్లమెంటుకు రాజ్యసభకు నామినేట్ చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
వెంకటరెడ్డి గారు, రైట్. విజయ్ కుమార్ గారు,
ఎంతో మంది బీసీలకు అప్లిమెంట్ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ప్రయత్నించింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి విషయాన్ని బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోతున్న విషయం తెలియజేస్తాను నేను.
రైట్.